Welcome to Mega9 TV. Gannavaram విమానాశ్రయంలో ఓ విద్యార్థి బ్యాగ్లో బుల్లెట్లు కలకలం రేపాయి. ఒక విద్యార్థి దగ్గర 2 రౌండ్ల బుల్లెట్లను భద్రతా సిబ్బంది స్వాధీనం చేసుకున్నారు. గన్నవరం విమానాశ్రయం నుండి ఢిల్లీకి వెళ్తున్న విద్యార్థి విజయవాడ కేఎల్ యూనివర్సిటీలో చదువుతున్నట్టు గుర్తించారు. విమానాశ్రయంలో స్క్రీన్ టెస్ట్ లో ఈ బుల్లెట్లు బయటపడ్డాయి. విద్యార్థిని అదుపులోకి తీసుకున్న పోలీసులు గన్నవరం పిఎస్ కు తరలించారు. అక్కడ తనను విచారిస్తున్నారు.
ఫైన్ కట్టాలండి. కార్స్ తీయాలి, కింద పార్కింగ్ పార్క్ చేసుకోవాలి. సార్, బ్లాక్ చేసిన వెహికల్స్ అన్ని కింద పార్కింగ్ పార్క్ చేసుకోవాలండి. పైన వెయిటింగ్ లేదు. డిపార్చర్స్లో ఉన్న వెహికల్స్ అన్ని తీయాలండి. కింద పార్కింగ్ పార్క్ చేసుకోవాలి. 8 మినిట్స్ దాటితే ₹140 ఫైన్ కట్టాలండి. కార్స్ తీయాలి, కింద పార్కింగ్ పార్క్ చేసుకోవాలి. 8 మినిట్స్ దాటితే ₹140 ఫైన్ కట్టాలండి. కార్స్ తీయాలి, కింద పార్కింగ్ పార్క్ చేసుకోవాలి.